ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్య ఉద్దేశం ఏమంటే, కొత్త చట్టం వచ్చింది, కొత్త రూల్స్ వచ్చాయి. ఈ రూల్స్ గురించి ప్రతి ఒక్కరికి కూడా, అంటే మేము ఆల్రెడీ ఆఫీసర్స్ అందరికీ, తహసీల్దార్లు, డీటీస్, ఆర్ఐస్ వరకు అందరికీ కూడా ఒక అవేర్నెస్ are అవగాహన వర్క్షాప్ మేము కలెక్టరేట్లో మొన్న చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజల్లో కూడా అప్లై చేసే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క రైతు, land lord, land owner, assignment అయిన పట్టాదారులు, వీళ్ళందరికీ కూడా ఈ చట్టం గురించి, చట్టంలో ఉన్న అంశాల గురించి అండ్ ఇంతకుముందు ధరణిలో కోల్పోయిన హక్కులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనకి కొత్త చట్టంలో ఎట్లాంటి హక్కులు ఉన్నాయి, ఏం ప్రావిజన్స్ ఉన్నాయి అనేది మనం హైలైట్ చేయడానికి ఈరోజు ఈ సదస్సు పెట్టుకున్నాము. మీరందరూ కూడా ఇందాక ఆర్డీఓ గారు ప్రజెంట్ చేసినప్పుడు చూసారు, ప్రతి ఒక్క సెక్షన్లో ఇంతకు ముందు ధరణి ఉన్నప్పుడు ఏముండేది, ఇప్పుడు భూభారతిలో ఎలాంటి రైట్స్ ఉన్నాయి అనేది ఆర్డీఓ గారు ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు మీకు పాంప్లెట్స్ కూడా అందరికీ ఇచ్చాము. ఇంకా డీటెయిల్డ్గా మీరు ఇది కూడా చదువుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము.